బృహతి అంటే అర్థం చెప్పండి. బృహతి పత్రం తెలుసా? ముళ్ళ వంగ. ఇది ఇది కొంచెం కష్టం దొరకడం, కానీ పొలాల గట్ల మీద, కాలువ గట్ల మీద బాగానే ఉంటాయి. ఇటు బాగా ఉంటుంది. ఈ అరకు ప్రాంతంలో విపరీతంగా ఉంటుంది, ఇది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది బృహతి పత్రం. ఇది మామూలుగా ఇంట్లో వేసుకోవచ్చు. ఇది సీజనల్ ప్లాంట్ కాదు, ఒకసారి ఇస్తే అలా పెరిగిపోద్ది. ఇదేమి అడవిలో అయిపోదండి, చక్కగా అందంగా మాత్రం అవుద్ది, లేకపోతే ఆ చెట్టు అంత అవుతుంది. మనం కింద కొమ్మలు కట్ చేసాం అనుకోండి, అలా ఉండిపోద్ది, ఎప్పుడైనా కోసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇలాంటి మొక్కలు ఇంట్లో ఉంటే ఇప్పుడు వాంతులు అయిపోతున్నాయి, వామిటింగ్స్. అది ఎలాంటివైనా సరే, అది ప్రెగ్నెంట్లో అవ్వచ్చు, లేకపోతే మామూలుగా జనరల్ అవ్వచ్చు, ఫుడ్ పాయిజన్ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, వాంతులు అయిపోతున్నాయి. ఒక ఆకు తీసుకుని ఇలా ఒక ఆకు తీసి మెత్తగా దంచి కొంచెం రసం తీసుకుని ఒక టూ ఎంఎల్ రసం, కొద్ది బెల్లం కలిపి ఒక డోస్ వేసుకున్నారు అనుకోండి, వెంటనే వామిటింగ్ తగ్గిపోతుంది. ఇది వంకాయలు కాస్త, చిన్న వంకాయలు కాస్త కదా, ఇది ముళ్ళు ఉంటాయి, వంగ చెట్టే, వంగ ఫ్యామిలీ ఇది. ఇది బృహతి పత్రం అండి. ఇది మీకు వాంతులు తగ్గిపోతాయి.
ఆ కాయలు పొగ కూడా వేసేవారు.
కాయలు పొగేసేవారా?
ప- పప్పు పళ్ళు ఉంటే పురుగులు ఏవో పడిపోయి మా పక్క ఆవిడ వేసేవారు మా చిన్నప్పుడు.
పడిపోయి. ఓకే ఓకే ఓకే, సరే బాగా చెప్పారు. ఈ ముళ్ళ వంకాయలు ఎండబెట్టేసి దించుకుంటే పళ్ళు పుచ్చిపోయాయి అనుకోండి, అవి నిప్పుల మీద వేస్తే కాయలు పొగ వస్తుంది కదా, ఆ పొగ పెట్టేవారు అనమాట.
ఈ కాయలు
పన్నులో ఉండే అంత పోయి పన్ను నొప్పి తగ్గిపోయి పుచ్చిపన్ను పోయేది, పుచ్చిపన్ను క్లీన్ అయిపోయేది. అలా ఎన్నో రకాల జబ్బులు పొగలతో పోగొట్టిస్తారు పనులు, పొగేసి ధూపం.
అంటే నాన్నగారు అంతా ఈ అనంతగిరి అరకు అటు సైడ్ ఏజెన్సీ ప్రాంతాల్లో పెరిగానండి బాగా.
అందుకు బాగా దాంతో తెలిసిన ఇక్కడ ట్రైబ్స్ అదే పని చేస్తారు కదా, బాగుంటుంది అనమాట.
స్టడీస్.
అలాగే దీని వేర్లు ఉంటాయి, దీని వేరు, ఈ చెట్టు కొంచెం బాగా పెద్ద అవుద్దండి. ఇలా తవ్వితే పక్కన ఓ వేర్లు వస్తాయి, పక్కన ఒక పక్క వేర్లు తీసుకుంటే చెట్టు ఏం పాడవదు. ఒక వేరు ఎంత మాత్రం వేరు తీసుకుని ఎండబెట్టేసి పొడి చేసి మన సీసాలు ఉంచుకోవచ్చు. కొంచెం మిరిపొడి కలిపేసి ఉంచుకుని హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, గుండె జబ్బులు ఉన్నప్పుడు, హార్ట్ వీక్గా ఉంది, అదే పేస్ మేకర్ వేస్తాం, బ్యాటరీ పెడతామని చెప్తుంటారు కదా, హార్ట్ పంపింగ్ తగ్గిపోయింది అని చెప్తారు. ఇప్పుడు చాలామందికి కరోనా తర్వాత చాలామందికి ఆ ప్రాబ్లం ఉంది, హార్ట్ బీట్ తగ్గిపోతుంది, పల్స్ రేట్ తగ్గిపోతుంది, పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. అవి ఈ పొడి కానీ తేనెతో వేస్తే రోజు పొద్దున, మనకు తేనె అడగడానికి లేదు కాబట్టి చెరుకు పానకం లేదా బెల్లంలో కలిపి పొద్దుటే ఒక పావు చెంచా పొడి, ఒక అర చెంచా బెల్లం కలిపి, షుగర్ పేషెంట్ అనుకోండి ఏం లేదు ఉట్టి పొడి వేసుకుని వాటర్ తాగడమే రోజుని. తాగితే హార్ట్ గుండెకి బలం చేకూరుతుంది అనమాట, హార్ట్ పంపింగ్ సెట్ అయిపోతుంది. అలా అలాగే దీని పళ్ళు వస్తాయి, కాయలు కాయలు వచ్చి ముగ్గిపోతాయండి. ముగ్గిపోయాక ఎండబెట్టేసి మనం పొడి చేసి దాచుకోవచ్చు. దాచుకుంటే ఫ్రీ మోషన్ అవ్వట్లేదు అనుకోండి, ఫ్రీ మోషన్ నైట్ ఒక చిట్ ఒక పావు చెంచా పొడి ఒక అరకప్పు గోరువెచ్చని తాగేస్తే పొద్దున్న ఫ్రీ మోషన్ అయిపోతుంది. అలాగే ఇది అలవాటు అయిపోదు కాయం చూర్ణంలాగా. అంటే ఏవో చూర్ణాలు తాగుతున్నాం కదా, ఎత్తిన అవుతాయి. ఒక ఈరోజు అర స్పూన్ వేస్తాం, రేపు స్పూన్ వేస్తాం, తర్వాత రెండు స్పూన్లు వేస్తాం, తర్వాత రెండున్నర రెండున్నర స్పూన్లు వేస్తాం. సిరప్లైనా మోషన్ అవడానికి వాడే మందులైనా పెంచుకుంటూ పోతాం. కానీ ఇది ఇది అలా అలవాటు అవ్వదు అన్నమాట. ఇది ఒక వారం పది రోజులు, నెల రోజులు, రెండు నెలలు వాడితే అది సెట్ అయిపోతుంది. ఇంక తర్వాత ఏ ఎక్క లేకుండా కూడా మోషన్ అయిపోద్ది. అదే ఈ కాయల చూర్ణం, అదే పళ్ళ చూర్ణం చిన్నపిల్లలకి డీవార్మింగ్ చేస్తాం మనం మామూలుగా. నులుపులు ఉన్నాయని ఎనిమిగ్గా ఉంటారు, సన్నగా ఉంటారు, నులుపు తెలిసిపోతుంది పిల్లలకి. ఆ డీవార్మింగ్ అని మనం ఏం చేస్తాం. దానికన్నా బెస్ట్ ఏంటంటే ఈ కాయల చూర్ణం ఉంది కదా, ఈ చూర్ణం పటిక బెల్లం కలిపి ఇవ్వాలి. ఒక పావు చెంచా పొడి, ఒక అర చెంచా పటిక బెల్లం పొడి కలిపేసి ఇచ్చేయడమే, వాటర్లో కలిపేసి తాగేస్తారు. అలా వారానికి ఒకసారి ఇచ్చారనుకో నాలుగు వారాలు ఆ డీవార్మింగ్ అయిపోద్ది. ఇంకెప్పటికీ నులుపులు రావు ఇంకా పిల్లల్లో. అలా ఇంకా సింపుల్ ఏంటంటే మనకి రకరకాల జ్వరాలు వస్తుంటాయి పిల్లలు కదని. ఇక్కడ ట్రైబ్స్ ఏం చేస్తారు తెలుసా అండి, ఇలా ఈ కొమ్మ కట్ చేసి ఇలా ఒక మూడు ఆకులు ఉన్న కొమ్మ కట్ చేసి ఆ దిండు కింద పెట్టుకుని పడుకుంటారు అనమాట. జ్వరం తగ్గిపోద్ది. మూడు రాత్రులు ఉంటే జ్వరం తగ్గిపోద్ది అనమాట. అంటే ఇది ఇది ఇలా తీసుకుంటే నో నోట్లో వేసుకుంటే ఫిజికల్ బాడీ పనిచేస్తుంది, అంటే తల కింద పెట్టుకుంటే యాస్ట్రల్ బాడీ మీద పనిచేస్తుంది అనమాట దీని ఆరా. అలా ఇవన్నీ హీలింగ్ ప్లాంట్స్ అంటాం మనం. అలా ఏంటంటే ఇలా ఇలా దేవతా వృక్షాలు కానీ పూజకు వాడే మొక్కలు కానీ వీటిలో ఏంటంటే చాలా విశేషమైన అద్భుతమైన శక్తులు ఉంటాయి అనమాట. అంటే అంటే అటు ఇటు ఫిజికల్గా పనిచేస్తాయి, అటు స్పిరిచువల్గా పనిచేస్తాయి అనమాట. అందుకే వాటిని దేవతా వృక్షాలు అన్నారు. మనకి ఇలాంటి మొక్కలు మన పూజల్లో వాడి నూట ఎనిమిది మొక్కలు ఉన్నాయండి. అంటే నవగ్రహవనం, రాశివనం, నక్షత్రవనం, సంతానవనం, గణపతి వనం లాగా చాలా ఉన్నాయన్నమాట. అలా బృహతీ పత్రం రెండో పత్రం అయింది.
అనుభవం ఉందండి. డాక్టర్ గారు మాత్రం మంచివారండి. ముందర ఫస్ట్ అందరూ ఆప్యాయతగా చూస్తారు. భోజనం లేకుండా పంపించరు. భోజనాలు మాత్రం బాగున్నాయండి. భోజనం కాడ మందులు కాడ తిరగలేదండి. వేసుకున్న మందు మాత్రం పనిచేస్తుంది. అదండి, ఆరోగ్యాలు బాగున్నాయి. ముందర భోజనం మాత్రం పెట్టి పంపిస్తారు. డాక్టర్ గారికి నమస్కారం అండి.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ టిఫిన్లు కానీ టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
ఈరోజు భోజనం ఏం పెట్టారు?
వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, అరటికాయ అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.
మరి నలజ నలజ దగ్గర మా చోడవరం అండి.
ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మ
అంటే మా ఆయన గారికి నడుము నొప్పి అండి, చూపించుకుంటానికి వచ్చాము.
భోజనం చేశారు?
భోజనం చేసామండి, బాగున్నాయండి, అన్నీ బాగున్నాయండి.
పట్టుకుంది భోజనం ఇంటి భోజనం బాగానే ఉందా? ఫస్ట్ ఇంటి భోజనం లాగానే ఉందా?
బాగున్నాయి, చాలా బాగుంది.
ఈ- ఈరోజు ఏమేమి పెట్టారు?
ఈరోజు అండి అరటికాయ కూర అండి, సాంబార్ అండి, మజ్జిగ అండి.
అంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదే ఫస్ట్ టైం.
అవునండి.
మార్నింగ్ టిఫిన్ చేశారా?
చేసామండి, ఉప్మా అండి, బాగుంది.